రామసుబ్బారెడ్డి గారు ఆదినారాయణ రెడ్డి గారి గురించి, ప్రభుత్వం గురించి, దమ్ము గురించి మాట్లాడినారు. అసలు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లలో వైఎస్ అవినాష్ రెడ్డి రెండుసార్లు ఎంపీగా ఉండి, ఎమ్మెల్సీగా రామసుబ్బారెడ్డి, ఎమ్మెల్యేగా సుధీర్ రెడ్డి, వాళ్ళతో ముగ్గురితో పాటు దేవుడి అల్లుడైన సూర్యనారాయణ రెడ్డి అందరూ కలిసి పోటీ చేస్తే వాళ్లకు వాళ్ళ అవినాష్ రెడ్డి పైన భూపేష్ రెడ్డికి ఐదు వేల ఆరు వందల మెజార్టీ వచ్చినది, సుధీర్ రెడ్డి పైన పద్దెనిమిది వేల మెజార్టీ. ఇది దమ్మంటే. ఈ విజయము వైఎస్ ఫ్యామిలీ పైన విజయం అనేది గుర్తుపెట్టుకోవాలి. లైఫ్ బాయ్ ఎక్కడంటే అక్కడ ఆరోగ్యం అన్నట్లు రామసుబ్బారెడ్డి గారు ఎక్కడంటే అక్కడ అనారోగ్యం, ఆ పార్టీకి అనారోగ్యం. రామసుబ్బారెడ్డి అనే వ్యక్తి దుమ్మని తెలుసుకోవాలి. గత ఐదు సంవత్సరాల్లో అతను సుధీర్ రెడ్డితో కలిసినాటి నుంచి పట్టుమని పది పనులు కూడా ఈ తాలూకాలో ఎక్కడా చేసినట్లు చర్చకు సిద్ధం, మేమందరం సిద్ధంగా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదమూడు నెలల్లో మేము చేసిన పనులే చాలా బాగా మాట్లాడుతున్నాయి ప్రజలల్లో. పని చేయని వాడు ఎవరైనా సరే మాట్లాడితే ఊరికే ప్రెస్ మీట్లు ఎవ్వరు ప్రజలు వినరు ఆ మాటలను. పని చేసే పనులకు మనం చేసే పనులే అవే చాలా బాగా మాట్లాడతాయి. ఉదాహరణకు గవర్నమెంట్ ద్వారా వచ్చిన పనులు కానీ, సొంత డబ్బులతో చేసిన పనులు కానీ మన jammalamaduguలో ఎంతో బాగా మాట్లాడుతున్నాయి. తేరు రోడ్డు, పూలంగళ్ళు, మార్కెట్ రీసెంట్గా చేసినటివి, ఎక్సైజ్ ఆఫీసు, టిడ్కో ఇళ్ళ దగ్గర ఎట్లా చేసామనేది. నిన్న సీఎం గారు వచ్చిన తర్వాత మన jammalamadugu కాన్స్టిట్యున్సీకి ముప్పై కోట్ల నిధులు మున్సిపాలిటీకు రెండు దానిలకు ప్రకటించాను. అందులో పద్దెనిమిది కోట్లు jammalamadugu మున్సిపాలిటీకి, పన్నెండు కోట్లు ఎర్రగుంటకు కేటాయించాం. దీంతోపాటు ఒక మూడు కోట్లు కూడా ఫండ్స్ కూడా jammalamaduguకు మన డ్రైనేజ్కు వస్తున్నాయి. మొత్తం కలిసి ఇరవై ఒక్క కోటి. ఈ రెండింటితో పాటు అమృత్ టూ ద్వారా పన్నెండు కోట్లు, మూడు కొత్త నీళ్ళ ట్యాంకులు, పైప్ లైన్లు, మొత్తం ఇవన్నీ ఒక సంవత్సరంలో జరిగితే తొంభై పర్సెంట్ పనులు మన jammalamaduguలో కంప్లీట్ అవుతాయి. అట్లే సూపర్ సిక్స్లో భాగంగా మొత్తం నాలుగు పథకాలు ఇప్పటికే ఇక్కడ ఉంది, మీరు చూసింటారు. అక్కడ ఈ సంవత్సరం ఆరు జేసీబీలతో ఒక వన్ వీక్, ఒక వారం రోజులు కష్టపడి కంప చెట్లన్నీ తీసాం. ఇప్పుడు వచ్చి ఇరవై కోట్ల నిధులలో కూడా గ్రావెల్ రోడ్లు కోటి రూపాయలు శాంక్షన్ చేశాం. రామసుబ్బారెడ్డి ఆయన ఇంటి ముందరండే రెండు హాస్టళ్ళు, రోజు ఆయన వచ్చే jammalamadugu రోడ్డు జరిగేది అభివృద్ధి కదా, ఫోర్ లైన్ జరిగేది. ఆయన హాస్టల్లో పట్టుకోడు, ఏం పట్టుకోడు. ఈరోజు మీకు అందరికీ తెలిసింటుంది, విలేకరులకు కానీ ప్రజలకు కానీ, మన jammalamadugu గవర్నమెంట్ హాస్టల్లో సీట్లు దొరకలే అన్న విషయం ఒకసారి పేపర్ కూడా వచ్చింది. మైలవరం హాస్టల్కి రమ్మనండి రామసుబ్బారెడ్డి గారిని.
ఏ రోజే కానీ ఆయన సుధీర్ రెడ్డి కానీ ఒక హాస్టల్ సందర్శించలే. మా నాయకులు ఆదినారాయణ రెడ్డి, భూపేష్ రెడ్డి ఇప్పటి వరకు పదిసార్లు హాస్టల్లో చూశారు. అక్కడ కనీసం వాళ్ళకు సోప్ బాక్స్ ఉందా, టవల్ పెట్టుకునే రాడ్ ఉందా, మంచినీళ్ళ, చిన్న విషయాలు కూడా దోమలకు ఏమన్నా మెస్సు కొట్టాలన్నా చిన్న చిన్న విషయాలను కూడా ప్రతి ఒక్కటి పరిగణలోకి తీసుకుని మన ఇళ్ళల్లో మన పిల్లలకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయో హాస్పిటల్లో కూడా హాస్టల్లో అదే సౌకర్యాలు ఉండాలని వాళ్ళు ప్రయత్నం చేస్తా అభివృద్ధికి తీసుకుపోతున్నాం. ఈ ఎవరైనా సరే ఊరికే మాట్లాడితే ఏమీ లాభం లేదు. ప్రజలకు మనం చేయాలా, అది దమ్ము అంటే. రామసుబ్బారెడ్డి దమ్మేందో ఈ ఊర్లో అందరూ తెలుసు. అతను ఊరికే దుమ్మని తెలుసుకోవాలా.